కార్తీక మాసంలో అత్యంత పవిత్రంగా భావించే పౌర్ణమి పూజలు బుధవారం సాంప్రదాయబద్ధంగా భక్తులు నిర్వహించారు. బక్కన్నపాలెం త్రయంబకేశ్వర ఆలయంలో తెల్లవారుజాము నుంచి పూజలు జరిపారు. ఆలయ అర్చకుడు ప్రదీప్ శర్మ ఆధ్వర్యంలో శివుడికి పంచామృతాభిషేకం చేశారు. మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ధ్వజస్తంభం వద్ద దీపాలు వెలిగించారు. శివయ్యను దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. కన్నుల పండుగ జ్వాలాతోరణ మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం చేసుకోండి. మమ భగవద్గీత ప్రదేశే విశాఖనగరే శ్రీసింహక్షేత్రరూపే శ్రీత్రయంబకేశ్వర ఆలయ ప్రాంగణ అశ్వద్వారహారేగ చాంద్రదేవాయన శ్రీ విశ్వనాథవచనే దక్షిణాయనే శరత్కృత కార్తీకమాసే శుక్లపక్షే పౌర్ణమ్యామాసే శుభోదరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ యావం శుభాయాం శుభాయాం శుభజల శ్రీమాన్ గోత్రస్య నమదేశ్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయస్య ఆదిత్యాదేవస్య పురాణస్య పురాణస్య పరమవరస్య శ్రీ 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 వరదరాజస్వామిల మోదిశ్య సిద్ధినారాయణ స్వామిల ప్రీత్యర్థం అశ్వ నామధేయస్య గోత్రస్య నామధేయస్య గర్భవతి సముద్రికస్య సభానవస్య భావందక్షేమస్థైర్య.
అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. మమ గట్టిగా మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధన కనక వస్తు వాహన సమృద్ధి సిద్ధ్యర్థం మమ జన్మ అంశ వసాతు నామ అంశ వసాతు నామలగ్న వసాతు జన్మలగ్న వసాతు దుష్టగ్రహ వసాతు పాపగ్రహ వసాతు ఏ ఏ గ్రహ వసాతు అరిష్ట స్థానేషు శుభఫల ప్రాప్తే సిద్ధ్యర్థం మమ సర్వ గ్రహదోష గృహదోష సర్వదోష సకలదోష వాస్తుదోష దిష్టిదోష దుష్టిదోష నరదోష దోష పరిహార నివారణ నివృత్తి సిద్ధ్యర్థం మమ గృహే అష్టలక్ష్మి ఇష్టలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి విజయలక్ష్మి విద్యాలక్ష్మి ధైర్యలక్ష్మి సంతానలక్ష్మి ఆదిలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం మమ గృహే సమస్త భూత ప్రేత పిశాచి సాకిరే దాకిరే యక్ష రాక్షస బ్రహ్మరాక్షస ఏ ఏ దోష పరిహార నివారణ నివృత్తి సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య సమృద్ధి సిద్ధ్యర్థం మమ గృహే దీర్ఘ ఆయుష్యాన్ని వృద్ధ్యర్థం ఆరోగ్యాన్ని వృద్ధ్యర్థం సర్వ దిష్టిదోష దుష్టిదోష పరిహార నివారణ నివృత్తి సిద్ధ్యర్థం మమ శరీరే వర్తమాన వర్తిష్యమాన వర్తి న్యాయమాన ఏ ఏ దోష పరిహార నివారణ నివృత్తి సిద్ధ్యర్థం త్రయంబకేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం త్రయంబకేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం కులదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం గ్రామదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం సర్వదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం స్థలదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం పంచనాంగ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం.
త్ర్యంబకేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ వృత్తిరీత్యా వ్యాపార రీత్యా ధనరీత్యా ఉద్యోగరీత్యా ఆరోగ్యరీత్యా విద్యారీత్యా వివాహరీత్యా సంతానరీత్యా సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దోష పరిహార నివారణ సిద్ధే అస్తు. ఆదిత్యాది నవగ్రహ అతిదేవత నిత్యదేవత దోష పరిహార నివారణ అస్తు. ఆదిత్యాది నవగ్రహ సంపూర్ణ అనుగ్రహ సిద్ధి అస్తు. త్రయంబకేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద అస్తు. త్రయంబకేశ్వర స్వామినః పౌర్ణిమ దివసే సాయంకాల దివసే సిద్ధి బుద్ధి సమేత హరిద్ర గణపతి పూజామహం కరిష్యన్ నమః. ఆదో నిర్విఘ్నేన జ్వాలాతోరణ పూజ అహం కరిష్యన్ నమః. నమః పార్వతీపతయే హర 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 పార్వతీపతయే హర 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 మహాదేవ. పార్వతీపతయే హర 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 మహాదేవ.
మంత్రపుష్పాంతర మంత్రపుష్పం అమ్మ ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండే తీసుకోండి, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉంటే అక్కడ కట్టుకోండి. తన్నోదత్త ప్రయాదు వేదోక్తవరం ప్రస్కారయామి ఆత్మప్రదక్ష నమస్కారయామి సాష్టాంగ నమస్కారం ప్రదక్ష నమస్కార యానిగా భవాన్ నిర్వాంతరదాయ యానిగా ప్రదక్షిణ అద్దరు ప్రదక్షిణ చేసుకోండి. యానిగా భవాన్ నిర్వాంతరదాయ ప్రదక్షిణ పదే పదే బాబోహం అపర్వహం అవాత అందరూ కూడా తలవంతి నమస్కారం. దాసోహం శమస్వః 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 గణాధిప వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ మమ సర్వ కార్యేషు సర్వథా. నమస్కారం చేసుకున్న ప్రార్థన నమస్కారం.
సాక్షాత్ దేవాః గణపతి.
కంగారు పడిపోద్దు.
సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య నమ పార్వతీపతయే హర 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 మహాదేవ. పార్వతీపతయే హర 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 మహాదేవ. నమ పార్వతీపతయే హర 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 మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
అందరూ కూడా చప్పట్లతోటి స్వామివారికి ఆరాధన చేస్తూ ఉండాలి గట్టిగా.
హర హర శంకర
శివ శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర. గట్టిగా హర హర శంకర శివ శివ శంకర.
హర హర శంకర శివ శివ శంకర.
హర హర శంకర శివ శివ శంకర.